విజయవాడలోనండి ఒక సదస్సు జరిగిందట, ఏపీ ఎడిటర్స్ అసోసియేషన్ అట. ఏపీ ఎడిటర్స్ అసోసియేషన్ అంటే ఏపీలో ఉన్నటువంటి అనేక పత్రికలు, టీవీ ఛానళ్ళు, వాటి యొక్క ఎడిటర్లు ఏమైనా ఉన్నారా ఇందులో అని చెప్పి అనుకోవచ్చు. అందులో ఒక్కడు కూడా ఉన్నాడండి. ఇవన్నీ స్పాన్సర్డ్ సంస్థలు అన్నమాట. ఈ స్పాన్సర్డ్ సంస్థ ఆధ్వర్యంలో విజయవాడలో ఒక సదస్సు జరిగింది. ఏమిటి? అమరావతి మీద. అమరావతి మీద ఎవరో ఒక ఆయన పుస్తకాలు రాశాడట, భ్రమరావతి కథలు అని చెప్పి. ఈ తెలకపల్లి రవి గారు ఆయన అమరావతి భ్రమరావతి అనే టైప్లో ఏదో రాసినట్టున్నాడు ఇంతకుముందు. దాన్ని పట్టుకొని వైసీపీ వాళ్ళు చాలా కాలంగా దాన్ని పూర్తిగా పిండేశారు. మరి ఆయన్ని పిలవాలా ఎందుకో దీనికి? ఒరిజినల్ ఆథర్ కదా ఆ మాటకైనా రవి గారు, ఆయన్ని పిలవలేదు, వేరే వాళ్ళు. ఏంటిది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదేమో ఏపీ ఎడిటర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరిగిందన్నారు. రెండవది, ఈ పుస్తకావిష్కరణ సభలో మేధావులు సామాజికవేత్తలు పాల్గొన్నారట. ఎడిటర్లు ఎవరు పాల్గొనలా. సరే, మేధావులు సామాజికవేత్తలు ఎవరయ్యా అని చూశారంటే మీరు ఎవరంటే ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళంతా మేధావులు, వాళ్ళు సామాజికవేత్తలు అన్నమాట. వాళ్ళకి వాళ్ళే ఇచ్చుకున్న బిరుదులు అవి. ఎవరంటే అధికార భాషా సంఘం అధ్యక్షుడు ఒక ఆయన, North American Telugu Association NATA co convener ఒక ఆయన, ఇట్లాంటి వాళ్ళండి. అధికార పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా మేధావులుగా వాళ్ళకి వాళ్లే బిరుదులు ఇచ్చుకొని పెట్టుకున్నారు. సరే, అది పక్కన పెడితే ఏమిటి భ్రమరావతి కథలు అనే పుస్తకం మనం చూడలేదు, కానీ దాని టైటిల్ని బట్టి అందులో ఏముంటుందో తెలియదు. ఏమంటే టైటిల్ పెట్టేటప్పుడు దాంట్లో ఏమన్నా కొంచెం అన్నా కూడా విషయం ఉంది అని చెప్పి అనుకుంటే ఆ టైటిల్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. నేను అమరావతి మీద ఒక పుస్తకం రాశాను. ఆ పుస్తకంలో అమరావతి మీద వచ్చినటువంటి రకరకాల ఆరోపణలు ఏంటి, అసలు అమరావతి అనే దాన్ని ఇప్పుడు గత ప్రభుత్వం ఏ విధంగా కన్సీవ్ చేసింది, దాన్ని ఏ విధంగా చేసింది అనేటువంటి వాస్తవాలు ఏమిటి అసలు, అదేవిధంగా చేసిన ఆరోపణల యొక్క నిగ్గు తేల్చటం అనేది దాని ఉద్దేశం అనుకోండి. దానికి కావాలంటే రకరకాలుగా పేర్లు పెట్టచ్చు, టైటిల్స్ పెట్టచ్చు, కానీ దానికి నేను పెట్టిన పేరు ఆ పుస్తకానికి Amaravati Vivadalu-Vastavalu. ఎందుకు పెట్టాను ఆ న్యూట్రల్ టైటిల్? మనం న్యూట్రల్గా ఆలోచించాలి అంటే ముందు అసలు న్యూట్రల్ టైటిల్ ఉండాలి. దానికి వివాదాలు ఏంటి, అందులో ఏమైనా వాస్తవాలు ఉన్నాయా లేదా అని చెప్పి మనం దాని లోతులోకి వెళ్ళి చేయాలి. అసలు మనం పెట్టడమే భ్రమరావతి అని పెట్టామనుకోండి, మన ఉద్దేశం తెలిసిపోతుంది ముందు ఒకటి. రెండవది, ఇందులో భ్రమరావతి ఏమిటి ఇందులో అంటే అమరావతి అనేది అక్కడ బిల్డింగ్లు ఏమీ లేవు, అక్కడ అసెంబ్లీ లేదు, అక్కడ సెక్రటేరియట్ లేదు, అక్కడ దాదాపు 25 లక్షల చదరపడుగుల బిల్డింగ్లు ఆల్రెడీ లేవు, దాదాపు 70 లక్షల చదరపడుగుల బిల్డింగులు రకరకాల దశల్లో నిర్మాణమై లేవు అని చెప్పి అనుకోవాలి కదండి. కళ్ళున్న కబోదికి కూడా తెలుస్తుంది అక్కడ అన్ని బిల్డింగ్లు ఉన్నాయని, అక్కడే అసెంబ్లీ జరుగుతోందని, అదే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికీ అనేక సెషన్స్ పెట్టిందని, అదే ఆయన కట్టినటువంటి సెక్రటేరియట్లోనే గత 4.5 సంవత్సరాలుగా ఈ చాతగాని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తన యొక్క ప్రభుత్వాన్ని నడుపుతోంది అని, అక్కడే అందరూ సెక్రటరీస్ అందరూ కూర్చుంటున్నారని, అక్కడే దాదాపు 4000 మంది సచివాలయ అధికారులు అందరూ కూర్చుని పనిచేస్తున్నారు అని ఈ విషయం అందరూ తెలిసిందే కదండి. అక్కడే హైకోర్టు పనిచేస్తుందని, అక్కడే న్యాయమూర్తులు అందరూ కూర్చున్నారని అందరూ తెలుసు కదా. అందులో భ్రమరావతి ఏంటి, ఏమిటి గ్రాఫిక్స్ ఏమిటి అందులో? అయినా పచ్చి అబద్ధాలని ఏ స్థాయిలో ప్రచారం చేయగలిగారు అనేది it requires study అండి, అధ్యయనం చేయాల్సిన విషయం. కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా దానిని లేదు అని చెప్పి భ్రమింపజేయగల capacity not only for YSRCP, ఈ వైఎస్ఆర్సీపీ వెనక నిలబడి వైఎస్ఆర్సీపీ స్పాన్సర్డ్ అసోసియేషన్లు, ఇట్లాంటి సంఘాలు, ఇట్లాంటి సదస్సులు, వీళ్ళంతా వ్యక్తులు, గవర్నమెంట్లో ఉన్న వ్యక్తులు, పదవులు తీసుకుని ఉన్న వ్యక్తులు మాట్లాడడాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చండి మన సమాజం అసలు ఏ స్థాయికి దిగజారిపోయింది అంటానికి. అరే కళ్ళ ముందు కనిపిస్తుంది కదా అసెంబ్లీ, కళ్ళ ముందు కనిపిస్తుంది కదా హైకోర్టు, కళ్ళ ముందు కనిపిస్తుంది కదా సెక్రటేరియట్ బిల్డింగు, కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా సిఆర్డీఏ కోసం కట్టిన బిల్డింగులు, కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా 34,000 ఎకరాలు రైతుల దగ్గర నుంచి సేకరించినవి. అయినా కూడా భ్రమరావతి అనే అంటాం, దాని మీద కథలు రాస్తాం. సింగపూర్ అంటాం, ఎవరికేం అర్థం కాదు కదా. సింగపూరు మాస్టర్ ప్లాను కాజేశారు. ఇందులో ఒక వాక్యం రాశారండి, ఏంటంటే తన ఒక్కడి స్వప్రయోజనం కోసం టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అటు 29 గ్రామాల ప్రజలను ఇటు రాష్ట్రాభివృద్ధిని పణంగా పెట్టారని పలువురు మేధావులు, సామాజికవేత్తలు. అసలు వీడికి మేధావి అంటే డెఫినేషన్ కూడా తెలియదండి ఒక్కడికి కూడా. మేధావులు, సామాజికవేత్తలు విమర్శించారు 29 గ్రామాల ప్రజలను. 29 గ్రామాల ప్రజలు ఇవాళ రోడ్డు మీద ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్యాయం అక్రమం చేస్తుందంటే ఈ సోకాళ్ళ మేధావులకి ఎవరికి కనిపించడం లేదండి. వాళ్ళు గత 4.5 సంవత్సరాలుగా 1500 రోజులకు పైగా బాబు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్యాయం చేస్తోంది, మాకు అన్యాయం చేసింది గత ప్రభుత్వం కాదు అని చెప్పి 4.5 సంవత్సరాలుగా రోడ్డు మీదకి వచ్చి గొడవ చేస్తున్నా కూడా వాళ్ళ కళ్ళకు కనిపించదు. అది వాళ్ళకి కనిపించేది ఒకటే, చంద్రబాబు నాయుడు 29 గ్రామాల ప్రజల్ని పణంగా పెట్టాడు అంటాడు. ఆ 360 డిగ్రీ వంచన చూడండి ఏ స్థాయిలో ఉంటుంది. తర్వాత ఇంకొక మాట అన్నాడండి, అమరావతి దేశంలోనే అతిపెద్ద భూ కుంభకోణమని, ఇందులో లక్షల కోట్ల అవినీతి జరిగిందని అన్నారంటే వీళ్ళంతా. లక్షల కోట్ల అవినీతి జరిగితే ఒక రూపాయి అవినీతి జరిగిందని మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, మీ ప్రభుత్వం చూపించలేదు కదయ్యా. మీరంతా స్పాన్సర్డ్ మేధావులు అందరూ అడగాలి కదా ప్రభుత్వాన్ని, ఏమయ్యా చూపించండి ఇక్కడ అవినీతి అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవినీతి ఎక్కడ జరుగుతుందండి? ఒక కాంట్రాక్ట్లో జరుగుతుంది. ప్రభుత్వ భూమిని ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ ఇట్లాంటి పేర్లతోటి ఈ పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టులు అనే పేరుతోటి దాదాపు 80,000 ఎకరాలు ఇచ్చారని ఇప్పటిదాకా అంచనా అండి. అసలు బయటికే రావట్లేదు ఇది. జీవోలు బయటికి రావు కదా. జీవోలు బయటికి రావాలని ఒక్క మేధావి అడగడం, జీవోలు బయట ఉండాలయ్యా, ప్రజలకు తెలియాలి ప్రజల ఆస్తి అని. ప్రజల ఆస్తిని కొన్ని దాదాపు 80,000 ఎకరాలని రకరకాల ప్రాజెక్టుల పేరుతోటి ప్రభుత్వం వాళ్ళ బినామీలకు ఇచ్చుకుంది. ఇప్పుడు దానిని మనం లక్షల కోట్లు అవినీతి జరిగిందని అంటాం దాన్ని. ఇక్కడ అమరావతిలో నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఎవరి ఆస్తుల్ని ప్రభుత్వం ఇచ్చింది? ప్రభుత్వం తన ఆస్తుల్ని ఎవరికైనా ఇచ్చిందా? చంద్రబాబు నాయుడు అందులో ఒక ఎకరమో 10 ఎకరాలు 100 ఎకరాలు తీసుకున్నాడా ప్రభుత్వం అనుకున్నటువంటి భూమిని? లేదు. ఒక్క రూపాయి అవినీతిని చూపించడం చేతకాలేదు మీరు. మూడు రాజధానులు అన్నావు కదా, ఏం చేసావు నువ్వు? ఏం చేయలేదని ఈ మేధావులు ఒక్కడు కూడా అడగలేదండి. మూడు రాజధానుల పేరుతో ఏం చేసావని. అమరావతిలో 10,000 కోట్ల రూపాయల ఆస్తులు అక్కడ ఉన్నాయి గ్రౌండ్లో ఇప్పుడు బిల్డింగ్లు. వాటిని నువ్వు సర్వనాశనం చేస్తున్నావు, వాటిని ప్రభుత్వ అవసరాల కోసం ఉపయోగించడం లేదు.
అనే ప్రశ్న ఒక్కటి కూడా వేయలేదండి. అది వీళ్ళ గొప్పతనం. రేపు కనుక వేరే ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమరావతిలో ఈ విధంగా సర్వనాశనం చేసి ప్రభుత్వ ధనాన్ని, ప్రభుత్వ ఆస్తుల్ని ఈ విధంగా మీరు మురుగుంటలో పోసినటువంటి పన్నీరులాగా ఎట్లా వృధా చేశారు, చేసి ఖజానాకు నష్టం కలిగించారు ప్రభుత్వ ఖజానా. కానీ రేపు కేసు పెట్టడానికి కూడా అవకాశాలు ఉన్నాయండి. బోల్డని కేసులు వస్తాయి చూడండి మీరు అమరావతి వ్యవహారంలో వేరే ప్రభుత్వం కనుక వస్తే. అందువల్లే వేరే ప్రభుత్వం రాకుండా అన్ని శక్తియుక్తులు ఉపయోగిస్తున్నారు. అందులో భాగమే ఇటువంటి మీటింగ్లు పెట్టి ఏదో విధంగా మళ్ళీ రావాలి. రాకపోతే వీళ్ళు చేసినటువంటి అరాచకాలు, అక్రమాలు అన్నీ కూడా మొత్తం అసలు కొన్ని వేల వేల అక్రమాలు ఉంటాయండి. అవన్నీ బయటపడతాయనేటువంటి భయంతో వీళ్ళు ఏదో విధంగా మళ్ళీ అధికారంలోకి రావాలి అని చెప్పి విశ్వప్రయత్నం చేస్తున్నారు.